ప్రస్తుతం భూషణ్ రావుపేట విలేజ్లో ఉన్నాను సార్. ఆ, కథలాపూర్ మండల్, జగిత్యాల జిల్లా సార్. ప్రస్తుతం వచ్చేసి అన్న కొద్దిగా మొన్న పొలం అంతా ఎర్ర అయిన ఉండే సార్. ఆ, మనది పెరెక్స్ పవర్ అండ్ ఇంకా జింకు ఇలా స్ప్రే చేసి ఉండే సార్. ఇప్పుడు పొలం బాగానే బాగుంది. అన్నగారి మాటలునే విందాం సార్.
మొత్తం ఏం ఎర్రబడి ఎండిపోడు పెట్టింది. మరి గిట్లుందని అంత వచ్చి గిట్లుందంటే మరి చూద్దాం పని అంత వచ్చిండు. వచ్చి చూసి ఇగో ఇది కొట్టమని అంత ఇది మనకు డెమో ఇచ్చిండు. దీన్ని డెమో ఇస్తే దీన్ని స్ప్రే చేసిన మంచి రిజల్ట్ ఉంది. కొట్టచ్చు ఏ రైతులైనా అని కొట్టుకోవచ్చు.
మీ పేరు?
నా పేరు Karipalli Anjaiah, Bhushan Raopet.
Okay.
Okay, thank you.
మన హ్యూమిక్ రక్ష కూడా ఈ అన్నారు, హ్యూమిక్ రక్ష కూడా మన వేరే గిట్లలో వెళ్ళిండు. దాంట్లో కూడా మంచి యూరియా చల్లిరు ఫస్ట్ మంచిగా వచ్చింది ఇది.
వేరే దాంట్లో నేను యూరియాలు కలిపి చల్లిన ఇది ఒక రిజల్ట్ మంచిగా ఉంది, మంచిగా ఉంది, పర్వాలేదు.
ఓకే అన్న, Thank you అన్న.
ఓకే.